అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Sampradayam ముగ్గులు. నేను ఈరోజు మీకు సరస్వతీదేవికి ఎంతో ఇష్టమైన యంత్ర ముగ్గు అనేది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను 5 లైన్స్తో గీస్తున్నానండి. చూడండి, ఫస్ట్ లైన్ నుంచి మనం క్రాస్గా, అంటే స్ట్రైట్గా కాకుండా క్రాస్గా మనం గీసుకోవాలి ఫస్ట్. ఈ లైన్స్ని ఇప్పుడు మనం మళ్ళీ క్రాస్గా గీసుకోవాలండి. సెకండ్ నుంచి నేను చూపిస్తున్నాను చూడండి, అవి వచ్చం ట్రయాంగిల్ షేప్స్లా వస్తాయి మనం గీస్తే. నేను ఇది మీకు చాలా ఈజీగా ఉంటుందని ఇలా గీశాను, మీరు ట్రై చేసి చూడండి. మన యంత్రాల్లో కనుక ఎలా అయితే వస్తుందో సేమ్ అలాగే వస్తుందండి. ఇలా ఆపోజిట్గా గీసుకుంటా వెళ్ళాలి. ఈ ముగ్గుని మనం సరస్వతీదేవి అమ్మవారు పూజ చేసిన రోజున మనం ఈ ముగ్గు వేసుకుంటే చాలా మంచిదంటండి. మన మహాలక్ష్మి అమ్మవారికి అయితే ఎలాగైతే పద్మాల ముగ్గు, అష్టదళ పద్మం ముగ్గు ఎలా అయితే ఇష్టమో అలాగే ఈ ముగ్గు అంటే సరస్వతీదేవికి చాలా ఇష్టం అంటండి. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. ఇప్పుడైతే మన ముగ్గు ఫైనల్ లుక్ వచ్చేసిందండి. ఇంతే. Thank you for watching.